నమస్తే, welcome to Political Bridge. అసలు మన రాష్ట్రంలో ఇన్ని గొడవలు జరగడానికి కారణము ఫ్లెక్సీయే కదా. ఆ ఫ్లెక్సీ ఏర్పాటు విషయంలోనే కదా టీడీపీ వైసీపీ మధ్య ఇన్ని గొడవలు జరుగుతున్నాయి. అసలు ఈ ఫ్లెక్సీ ఎందుకు ఏర్పాటు చేశారంటే, చంద్రబాబు నాయుడు గారు లడ్డూలో యానిమల్ ఫ్యాట్ కలిసింది అని చెప్పేసి ఒక స్టేట్మెంట్ అయితే ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గారు ఏమి సొంతంగా ఆరోపణలు చేయలేదు కావాలని చెప్పేసి, ఎన్డీడీబీ రిపోర్ట్ ప్రకారమే ఆయన ఆ రోజు స్టేట్మెంట్ అలా చెప్పారు. కానీ సిట్ ఎంక్వైరీ చేసింది. ఎంక్వైరీ చేసిన దాంట్లో 600 పేజీల వరకు ఒక రిపోర్ట్ అయితే ఇచ్చింది. అయితే ఆ రిపోర్ట్లో ఏమొచ్చిందంటే, యానిమల్ ఫ్యాట్ కలవలేదు, కెమికల్స్ ఇంకా ఏయో ఆయిల్స్ దాంట్లో కలిసాయి అని చెప్పేసి సిట్ రిపోర్ట్ అయితే ఇచ్చింది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ చేసిన మొదటి తప్పు ఏంటంటే, కేసు మధ్యలో ఉండంగానే, కోర్టు తీర్పు ఇవ్వకుండానే అందులో ఒక పాయింట్ని తీసుకొని తనకు ఫేవర్గా ఉంది అని చెప్పేసి సోషల్ మీడియాలో ప్రచారం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇది జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మొదటి తప్పు. వాళ్ళ పెయిడ్ బ్యాచ్ మొత్తాన్ని సోషల్ మీడియాలోకి దింపేసి సోషల్ మీడియాలో హడావిడి చేశారు. టీడీపీ మీద ఆరోపణలు చేశారు. కావాలని చంద్రబాబు నాయుడు గారు మా మీద ఆరోపణలు చేస్తున్నారని చెప్పేసి సోషల్ మీడియాలో తెగ హడావిడి చేసేశారు. ఒక్కసారిగా ఆ హడావిడితో టీడీపీ ఆత్మరక్షణలో పడిపోయింది. అదేంటి, సిట్ రిపోర్ట్లో ఇంకా రసాయనాలు కలిశాయి, ఏవేవో ఆయిల్స్ కలిశాయి అన్నారు కదా, వాటి గురించి ప్రజలకు చెప్పకుండా ఒక యానిమల్ ఫ్యాట్ గురించి ఎందుకు చెప్తుంది వైసీపీ అని చెప్పేసి వీళ్ళు ఏం చేశారంటే, టీడీపీ వాళ్ళు ఫ్లెక్సీ ఏర్పాటు చేసి సిట్లో ఉన్న అంశాలు మిగతా పాయింట్స్ ఏవైతే ఉన్నాయో అవి ఫ్లెక్సీలో పొందుపరిచి పబ్లిసిటీ అయితే చేసుకున్నారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు మొదటి ముద్దాయి అయితే చంద్రబాబు నాయుడు గారు రెండో ముద్దాయి. అసలు ఒక కేసు మధ్యలో ఉండంగా వాటిలో ఉన్న అంశాలు ఎవరికి తగ్గట్టు వాళ్ళకు ఫేవర్గా ఉన్న అంశాలని బయటకు తీసుకొచ్చి మాట్లాడడం కరెక్ట్ కాదు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు తప్పు ఉంది, చంద్రబాబు నాయుడు గారు తప్పు ఉంది. ఇప్పుడు ఆ ఫ్లెక్సీని చించడానికే కదా అంబటి రాంబాబు గారు అక్కడికి వెళ్ళింది. అంబటి రాంబాబు గారికి తెలుసు అక్కడ తెలుగుదేశం కార్యకర్తలు ఉంటారు, గొడవలు జరుగుతాయని కూడా తెలుసు. కావాలని రెచ్చగొట్టేటట్టు చంద్రబాబు నాయుడు గారి మీద వ్యక్తిగత దూషణలకు పాల్పడ్డారు అంబటి రాంబాబు గారు. అసలు చంద్రబాబు నాయుడు గారి ప్రస్తావన ఎందుకు తీసుకొచ్చారు? కావాలని తీసుకొచ్చినట్టే కదా. ఒక రాజకీయ నేత ప్రజల్లోకి వెళ్ళినప్పుడు నోరు అదుపులో లేకపోవడం నిజంగా సిగ్గుచేటనే చెప్పుకోవాలి. ఆ రోజు అంబటి రాంబాబు గారు కనుక ఆ వ్యాఖ్యలు చేసి ఉండకపోతే ఈ రోజు ఇంత జరుగుండేది కాదు. ఆ రోజు ఈ రోజు ఏ రోజైనా సరే ఇంత జరగడానికి కారణము అంబటి రాంబాబు గారే. ఆ రోజు అంబటి రాంబాబు గారు అన్న మాటలకే కదా అక్కడున్న తెలుగుదేశం కార్యకర్తలు రెచ్చిపోయి వారి ఇంటి మీద దాడికి వెళ్ళారు. ఆయన కారు, ఇల్లు అన్ని ధ్వంసం చేశారు. ఆ రోజు కనుక ఆయన కనుక అనక ఉంటే మాత్రం ఈ రోజు ఇంత జరుగుండేది కాదు. అంబటి రాంబాబు గారు యథావిధిగా జైలుకు వెళ్లారు. కోర్టు కూడా 14 రోజులు రిమాండ్ విధించింది అంబటి రాంబాబు గారికి. కానీ అంబటి రాంబాబు గారి విషయంలో ఇప్పుడు కులాన్ని తీసుకొస్తున్నారు. ఇది అసలు ఇది ఎంతవరకు కరెక్ట్? వ్యక్తుల మధ్య జరిగిన దాన్ని వ్యక్తుల వరకే చూడాలి. దాన్ని కులానికి అంటగట్టి కులాన్ని తీసుకొచ్చి మాట్లాడడం కరెక్ట్ కాదు. ఇప్పటికే మన రాష్ట్రంలో కులాల కంపు కొడుతుంది. ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఇంకా ప్రతి అంశానికి కులాన్ని తీసుకొచ్చి కుల రాజకీయాలు చేయడం అనేది కూడా మంచి పద్ధతి కాదు.
మన రాష్ట్రానికి ఇప్పటికే కుల రాజకీయాలతో దరిద్రం అంటుకుంది. ఇప్పటికైనా కొత్తగా ఎవరైనా రాజకీయాల్లోకి వచ్చేవాళ్ళు అసలు కుల రాజకీయాలు, కుల ప్రస్తావన లేకుండా ఉండేవాళ్ళు, రాజకీయ ఉండేవాళ్ళని రాజకీయాల్లో ఎంకరేజ్ చేయాలి. అంతేగాని రాజకీయాల్లోకి రావడానికి కుల ఈక్వేషన్స్ పనికొస్తాయేమో కానీ ఒక్కసారి అధికారంలోకి వచ్చిన తర్వాత రాజకీయ నాయకుడికి ఏ పార్టీ వారైనా సరే వారికి ప్రజలందరినీ సమానంగా చూడాలి. అంతేగాని మా కులం అని చెప్పేసి ఎవరు చూడరు కదా, అది అందరికీ తెలిసిందే. ఒక్కసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరైనా సరే వారికి ప్రజలందరూ సమానం. అంతేగాని మా కులమే ఇంపార్టెంట్ అని ఏ రాజకీయ నాయకుడు చెప్పడు. కానీ అలా చెప్పే వాళ్ళు మన రాష్ట్రంలో కొంతమంది ఉన్నారనుకోండి. ఇప్పటికీ ఒకసారి ఆలోచించండి, కుల రాజకీయాలు చేసే రాజకీయ నాయకుల్ని అసలు ఎంకరేజ్ చేయమాకండి. ఇంకా జోగి రమేష్ గారి విషయంలో ఆయన నకిలీ మద్యం కుంభకోణం కేసులో జైలుకి వెళ్ళొచ్చారు. జైలుకి వెళ్ళొచ్చిన తర్వాత రెచ్చగొట్టేటట్టు వ్యాఖ్యలు చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారి అనుగ్రహం కోసం. అంబటి రాంబాబు గారు అన్న వ్యాఖ్యల రోజు ఆ రోజే జోగి రమేష్ గారు కూడా నారా లోకేష్ గారిని ఉద్దేశించి పర్సనల్ గా మాట్లాడారు. మరి అసభ్యకరమైన మాటలు మాట్లాడారనుకోండి. దానికి తెలుగుదేశం కార్యకర్తలు కూడా రెచ్చిపోయి జోగి రమేష్ గారి ఇంటి మీదకి దాడికి వెళ్లారు. ఇక్కడ జోగి రమేష్ గారి ఇంటి మీదకి దాడి చేయడం అనేది తెలుగుదేశం కార్యకర్తలు చేసిన తప్పు. ఎందుకంటే మాటకి మాటే సమాధానం కావాలి కానీ మాటకి దాడి అనేది సమాధానం కాదు. ఒకవేళ మాట్లాడిన దానికి దాడులే సమాధానం అయితే రాష్ట్రంలో అసలు శాంతి భద్రతలు అదుపు తప్పుతాయి కదా. నిజంగా అది మన రాష్ట్రానికి మంచిదే అంటారా? చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం కార్యకర్తల మీద కేసులు పెట్టారు. అంబటి రాంబాబు నాయుడు గారి ఇంటి మీదకి వెళ్ళిన గల్లా మాధవి గారి మీద కూడా కేసు పెట్టారు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. నిజంగా ఇది మాత్రం కొంతలో కొంతవరకు ఉపశమనం కలిగించేదే. ఎందుకంటే వాళ్ళ సొంత పార్టీ కార్యకర్తల మీదే చంద్రబాబు నాయుడు గారు కేసులు పెట్టారు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా వైసీపీ కార్యకర్తలు ఏ విధంగా టీడీపీ ఆఫీస్ మీద దాడికి చేశారు. మరియు జోగి రమేష్ గారు చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి దాడికి వెళ్లారు. మాచర్ల నియోజకవర్గంలో టీడీపీ వారిపైన తురకా కిషోర్ అనే వ్యక్తి దాడికి పాల్పడ్డారు. పుంగనూరులో అంజిరెడ్డి తాతగారి మీద దాడికి పాల్పడ్డారు. చెప్పుకుంటూ చాలా సంఘటనలు ఉన్నాయి. కానీ ఏ రోజు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ వైసీపీ కార్యకర్తలని ఖండించలేదు. మీరు చేస్తుంది తప్పు అని చెప్పేసి వాళ్ళ మీద కేసు ఒకటంటే ఒకటి కూడా ఫైల్ చేయలేదు జగన్మోహన్ రెడ్డి గారు. అట్లీస్ట్ చంద్రబాబు నాయుడు గారు అన్న వాళ్ళ పార్టీ కార్యకర్తల్ని అదుపులో ఉంచారు. తప్పు చేస్తే మాత్రం కేసులు పెడతామని చెప్పేసి నిర్మోహమాటంగా చెప్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఇక్కడ ఈ విషయంలో మాత్రం చంద్రబాబు నాయుడు గారు కొంచెం బెటరే. అసలు ఈ ఫ్లెక్సీ గొడవ ఏంటంటే అసలు ఈ ఫ్లెక్సీ సంస్కృతిని రాష్ట్రంలో ఇన్వైట్ చేసిందే జగన్మోహన్ రెడ్డి గారు. అదేంటి ప్రతిదానికి జగన్మోహన్ రెడ్డి గారే కారణం అంటారా అంటే, మరి జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాల్లో ట్రెండ్ సెటర్. ప్రతిదీ జగన్మోహన్ రెడ్డి గారే కనిపెట్టినట్టు అనిపిస్తుంటుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఎన్నికల ప్రచారంలో సిద్ధం సిద్ధం అని చెప్పేసి ఫ్లెక్సీలు ఎవరు ఏర్పాటు చేసింది? జగన్మోహన్ రెడ్డి గారే కదా. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫ్లెక్సీల్ని తయారు చేశారు. సిద్ధం అని చెప్పేసి ఫ్లెక్సీలను తయారు చేశారు. మరికొన్ని డిఫరెంట్ కాన్సెప్ట్స్ తోటి ఫ్లెక్సీలను కూడా తయారు చేశారు.
ఎలక్షన్స్ ప్రచారంలో భాగంగా కొత్త కొత్త ఫ్లెక్సీలని కాన్సెప్ట్స్ తోటి ఫ్లెక్సీలను తీసుకొచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిదే. అందుకనే ట్రెండ్ సెట్టర్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పింది. ఎందుకంటే ఇంతకు ముందు ప్రభుత్వాలు ఎప్పుడు ఇలాంటి కాన్సెప్ట్స్ తోటి అసలు ఫ్లెక్సీలను ఏర్పాటు చేయలేదు. ఒకసారి ఆ ఫ్లెక్సీలను చూడండి. చూశారు కదా, ఇలాంటి కాన్సెప్ట్స్ తోటి డిఫరెంట్గా ఫ్లెక్సీలను తయారు చేయించింది జగన్మోహన్ రెడ్డి గారి. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలోనే కొత్త కొత్త ఫ్లెక్సీల్ని మనం చూసాము. ఇప్పుడు ఇదే ఫ్లెక్సీల సాంప్రదాయాన్ని చంద్రబాబు నాయుడు గారు ఫాలో అవుతున్నారు. ఈ రోజు ఆ సాంప్రదాయాన్ని కొనసాగిస్తుంది టీడీపీ. నిజంగా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారిది తప్పు, ఈ రోజు చంద్రబాబు నాయుడు గారిది కూడా తప్పే. ఈ ఫ్లెక్సీని ఎందుకు ఏర్పాటు చేయాలి? సిద్ధం మహాసభల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు మరియు పవన్ కళ్యాణ్ గారి బొమ్మల్ని పెట్టేసి వాళ్ళ వైసీపీ కార్యకర్తల చేత ఏ విధంగా ప్రవర్తించేటట్లు చేశారు. మరి ఏ రోజైనా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పార్టీ కార్యకర్తలకు చెప్పారా, మనం చేస్తున్నది తప్పు, ఇలా చేయకూడదు అని చెప్పేసి వాళ్ళని ఏమైనా అడ్డుకున్నారా? లేదు కదా. ఆ రోజు వాళ్ళ కార్యకర్తలను ఎంకరేజ్ చేశారు. అదే నిజమేమో, అదే కరెక్ట్ ఏమో అని చెప్పేసి ఈ రోజు తెలుగుదేశం కార్యకర్తలు కూడా అదే విధంగా చేస్తుండేసరికి చంద్రబాబు నాయుడు గారు రియాక్ట్ అయ్యి వాళ్ళ మీద కేసులు పెట్టి ఇలా చేయడం తప్పు, రాష్ట్రంలో శాంతి భద్రతలకి విఘాతం కలిగే ప్రమాదం ఉంది, ఒకవేళ మీరు ఎవరైనా సరే ఏ రాజకీయ నేత ఇంటి మీద కానీ దాడికి వెళ్ళారు అంటే మాత్రం మీ మీద కేసులు పెడతామని చెప్పేసి వాళ్ళ సొంత కార్యకర్తలనే హెచ్చరిస్తున్నారు ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు. ఏమంటారు? కామెంట్ చేయండి.